అన్న
అన్న, మీకు నచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ ఎవరన్నా?
అన్న నాకు నచ్చింది రాజాగారు.
ఇళయరాజా గారు.
రాజాగారు అసలు ఆ ఫ్లో ఇప్పటికీ జీవనది, మా అందరికీ జీవనది. దాంట్లో నుంచి ఎన్నన్నా పెంచి తీసుకోవచ్చు మేము.
హ్మ్.
అట్లా చేసిన కొన్ని వందలు ఉన్నాయి. ఇప్పటికీ అన్ని పాటలు పాడేస్తాం ఇళయరాజా గారి.
హ్మ్. హ్మ్.
రాజాగారు ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు
ఓ 700 సినిమాలు చేసినా, 800.
800 దాటేసినాయి. గిన్నెస్ బుక్లు ఎప్పుడో ఉన్నారు కదా, ఎవరు చేయలేరు.
హ్మ్.
భవిష్యత్తులో కూడా ఎవరు అసలు రీచ్ కూడా వెళ్ళలేరు. ఆయన రీచ్,
హ్మ్.
పైగా అన్ని హిట్స్.
ఆయన దగ్గరికి వెళ్ళలేరు. 80% హిట్స్ ఎవరికి ఉంటాయన్నా?
అవును.
80% అసలు ఆయననే ముందుండి నడిపించిన సినిమాలు వందలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చంటి, ఊరికే, గీతాంజలి,
అవును.
ఎట్లాంటి సినిమాలు అసలు పాటలు.
అబ్బో! ఇప్పటికి.
సీతకోకచిలుక ఇప్పటికీ మిన్నెటి సూర్యుడు వచ్చేనమ్మా తల్లి కోనేటి తామర్లు విచ్చేనమ్మా, అందమైన రంగావల్లులై నెలన్ని పూల జల్లులై ముద్దుకే పొద్దు పొడి చెన్నిటి సూర్యుడు, ఇప్పుడు పాడుకుంటాం.
అవును. అదే.
ఎప్పుడు వచ్చింది అది? 30 ఏళ్ళు అయింది వచ్చి.
అవును.
ఈ జనరేషన్ కూడా పాడుకుంటున్నారు.
ఇప్పటికి హిట్టే అది.
అవును, కరెక్ట్.
30 ఏళ్ళు అయింది.
అవును.
3 ఏళ్ల క్రితం పాట చెప్పండి ఒక్కటి.
గుర్తుండదు. అవును.
That is Ilaiyaraaja గారు.
ఓకేనా? మీకు నచ్చిన హీరో అన్న?
That is melody.
కమల్ హాసన్ గారు అన్న, అరే ఎక్కడన్నా 400 కోట్లు కలెక్ట్ చేయడం ఏందన్నా ఇప్పుడు?
కమల్ హాసన్. అవును.
ఎప్పటి హీరో?
అవును.
ఇప్పుడు చెప్పండి ట్రెండ్ గురించి.
అవును. కరెక్ట్.
ఇప్పుడు ట్రెండ్ గురించి మాట్లాడదాం అన్న ఒకసేపు.
ఓకే.
ఎక్కడుంది ట్రెండ్?
హ్మ్.
ఎప్పటికి కమల్ హాసన్ ఏ ఇయర్ పుట్టాడు?
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ సృష్టించడు మళ్ళీ.
68 ఇయర్స్, 67 ఎంత తెలియదు అన్న ఏజ్.
అవును.
మనం ఏజ్ ప్రస్తావన అనవసరం, కానీ ఇప్పటికి అదే ఎనర్జీ, అదే కసి.
అవునవును. అవును కానీ అదే నరేంద్ర
నేను ఇప్పుడు హిట్ కొట్టాలనే ఆ కళ్ళల్ల కసి, మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన మాటలు అది ఎంతమందికి
తపన. హ్మ్. హ్మ్.
వినయగా.
ఇన్స్పిరేషన్ అంటే, ఒక విద్యార్థిలాగా మాట్లాడుతాడన్న.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా మీద అనిరుద్ ఎంత ఉంటాడు?
హ్మ్.
ఆయనలో 1/4 ఏజ్ ఆయన.
ఆ!
డైరెక్టర్ అది 30 కూడా ఉన్నాడు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళతో మళ్ళీ చేసి హిట్ కొట్టడం అంటే సామాన్యమైన విషయం అన్న, మామూలు విషయం కాదు అది.
మామూలు. హ్మ్.
అంటే అంత ఇప్పటికీ నిరంతర విద్య అది, నటన అనేది.
హ్మ్.
అట్లా మనకందరికీ ఇన్స్పిరేషన్
కమల్ హాసన్. మీకు నచ్చిన హీరోయిన్?
శ్రీదేవి గారు.
శ్రీదేవి గారు.
అద్భుతం కదన్నా.
హ్మ్.
ఇక్కడ నుండి పోయి నేషనల్ రాలేదు, అవకాశం రాలేదన్నా.
శ్రీదేవి గారికి ఏమైనా పాట రాసిర్రా? అదృష్టం రాలేదు. హ్మ్.
లేకపోతే అంటే నేను అనుకోవడం ఏంటంటే, ఒక సౌత్లో ఉండి నార్త్కి వెళ్ళి నార్త్లో శాసించడం అనేది అనితర సాధ్యం.
హ్మ్. హుహు.
అందరూ వెళ్ళారు, రజనీకాంత్ గారు వెళ్ళారు, సోకాళ్ళు అందరూ వెళ్ళారు, హీరోయిన్గా చాలామంది వెళ్ళారు.
హ్మ్.
ఒక ఏలడం లేదు ఎవరు వెళ్ళలే. అంటే ఆ దానికోసం నాకు నచ్చింది కాదు, ఆమె అత్యంత కమర్షియల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మూన్రామ్ పిరై అని వసంత కోకిల లాంటి అద్భుతమైన కళాఖండం తీయగలుగుతుంది.
హ్మ్.
అంటే రెండింటిని సమపాలల్లో చేయగలిగేటోళ్ళు చాలా తక్కువ.
హుహు.
ఇటు కమర్షియల్గా చేస్తే ఇటు ఆర్ట్ చేయలేరు, ఆర్ట్ చేస్తే కమర్షియల్ చేయలేరు. ఇప్పుడు షబానా ఆజ్మీ గారు ఉన్నారు, ఆమె కమర్షియల్ చేయలేరు.
హ్మ్.
ఆర్ట్లో ఆమెకు 3 నేషనల్ అవార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
అవును.
అట్లా రెండింటిని సమపాళ్ళల్లా మొన్నటి వరకు ఇంగ్లీష్ వరకు చేసింది తను. ఎంత స్టఫ్ ఉంటే చేయాలి.
అదే. మీకు నచ్చిన పొలిటీషియన్?
నాకు నచ్చిన పొలిటీషియన్ ఎందుకన్నా మనకు ఆ విషయాలు ఎంత అనవసరం
జనరల్గా ఇప్పుడు కమల్ హాసన్ మీకు నచ్చిన హీరో, శ్రీదేవి మీకు నచ్చిన హీరోయిన్, ఇళయరాజా గారు మీకు నచ్చిన మ్యూజిక్ డైరెక్టర్.
అన్న.
అవునా? నేను పొలిటీషియన్ జనరల్గా.
నాకు నచ్చిన పొలిటీషియన్ అయితే ఢిల్లీ సీఎం అన్న, నాకు కేజ్రీవాల్.
కేజ్రీవాల్
ఎందుకంటే అనామకుడికి వచ్చి ఒక
అదే.
మొత్తం వచ్చేసాడు.
స్టేట్ని అసలు దాని గురించి చెప్పాలంటే మాటలు చాలు. ఒక మహావృక్షంని వచ్చి ఆక్యుపై చేయడం అనేది సాధ్య మాటల. ఒక ఢిల్లీలో ఉండే వాళ్ళను తలదన్ని నేనున్నా అని చెప్పి తన స్కిల్ తోటి, తన పథకాలతోటి, తన నమ్మకంతో తనే ఒకడై మొత్తాన్ని ఎస్ అనిపించి అలా పక్క స్టేట్లో కూడా పాకాడు. స్టఫ్ లేని ఎట్లయితారు? అతని దాంట్లో మంచి ఏదో ఉండబట్టే వాళ్ళు ఆదరించారు.
ఇప్పుడు అన్న, ఇప్పుడు ఇళయరాజా పాట పాడిండ్రు, అట్లే రెహమాన్ పాట ఏదైనా పాడిండ్రు ఒకటి మీరు పాడిండ్రు.
రెహమాన్ గారి అయితే ఎన్నో,
ఇప్పుడు రెహమాన్ గొప్పనా ఇళయరాజా గొప్ప?
ఇద్దరు ఉద్దండులు, ఇద్దరు.
ఇద్దరు అంతే, రెండు కళ్ళు.
ఇప్పుడు కళ్ళు, రెండు కళ్ళు, రెండు చెవులు.
ఇప్పుడు రెహమాన్ అంటే మొన్న మొన్న వచ్చిండు రెండు.
ఎప్పుడు వచ్చినా మా
ఎప్పుడు వచ్చామన్నది కాదన్న అన్న టైప్ ఉంది కదా అది.
సింహం సింగిల్ వస్తుందని ఎప్పుడు వచ్చినాం కాదు, బుల్లెట్ దిగిందా లేదా,
ఎప్పుడు బుల్లెట్ దిగిందా లేదా?
అంతే.
ఇప్పుడు నీకు నచ్చిందా లేదా, నేను ముందు రావచ్చు వెనక రావచ్చు, వెయ్యి అతనికి సరిపడా ఇచ్చానా లేదా నేను. ఏందన్నా ఇవాళ నిన్న ఇవాళ Muthu super duper hit because of music తెలుసా మీకు? ఇవాళ లైఫ్ ఆఫ్ ముత్తు అని ఇవాళ తెలుగులో రిలీజ్ అయింది. వారము 10 రోజుల క్రితము కన్నడ తమిళ రిలీజ్ అయ్యి సెన్సేషనల్ హిట్ కొట్టింది.
తమిళ
హిట్ కోసం చెప్పట్లే, వాళ్ళు ఇద్దరు మ్యూజిక్ ఋషులు అన్న,
అదే జనరల్.
ఇళయరాజా
వీళ్ళిద్దరు మ్యూజిక్ ఋషులు. వీళ్లకు
రెహమాన్లో గొప్పతనమైంది, ఇళయరాజాలో గొప్పతనమైంది.
రెండు రెండు చెప్తా, వీళ్లకు అవార్డులు ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అవార్డుల కోసం అస్సలే పని చేయరు వాళ్ళు. నాకు ఈ సినిమాకి అవార్డు రావాలని కూర్చొని కష్టపడరు. వాళ్ళకు వచ్చిన పనిలో వాళ్ళ స్టఫ్ అంతా పెట్టి దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. అది వద్దనుకున్నా వచ్చేస్తుంది అవార్డు. అట్లొచ్చినాయి. ఆయనకు 3 నేషనల్ అవార్డు ఉన్నాయి, ఈయనకు 3 నేషనల్ అవార్డు ఉన్నాయి, ఆయనకు ఒక పద్మవిభూషణ్ ఉంది, ఇతనికి ఆస్కార్ ఉంది. ఇండియాకి ఆస్కార్ అనేది మాటలా సార్, అసలు ఊహించగలమా మ్యూజిక్లో? ఇప్పుడు మన దాంట్లో అంటే వాళ్ళు వాళ్ళ ఇంగ్లీష్నే ఎక్కువ ఇచ్చుకుంటారు, అదొక సాంప్రదాయం.
ఇచ్చుకుంటారు.
మనోడు కూడా ఇంగ్లీష్ కేటగిరీలో వచ్చింది. Slumdog Millionaire not belongs to Hindi movie, it's belongs to English, అందుకు వచ్చింది ఆయనకి. ఎందుకంటే అంత ఈ రీజనల్ మ్యూజిక్ను వాళ్ళ దాకా వాళ్ళు కన్సిడర్ చేయరు. ఇప్పుడు మన హిందీ పాటను తీసుకొచ్చి ఇది చేస్తా అంటే నామినేట్ అవుతాయి, కానీ ఇంగ్లీష్కి ఎక్కువ వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు.
ప్రిఫరెన్స్ ఇస్తారు.
అంటే వరల్డ్ వైడ్ ఉంటుంది కదా ఇంగ్లీష్, ఇది రీజనలే కాబట్టి అది వాళ్ళు అంత కన్సిడర్ చేయరు.
ఇప్పుడు మీకు ఏ అవార్డు రాలేదు ఇంతవరకు?
నాకు కుచ్చి కుచ్చుకున్నమ్మకు నంది అవార్డు వచ్చింది.
కుచ్చి కుచ్చుకునమ్మ, ఓకే.
4-5 అవార్డ్స్ ఉన్నాయి, ఆలాపన అవార్డ్స్ ఇవి ఉన్నాయి. అసలు మంచి నాకు ఇంకో నంది రావాల్సింది మిస్ అయింది రైటర్గా.
ఏ సినిమాకు?
ఓ మంచి పాట రాశాను నేను.
ఓకే.
ఏం పాట అంటే డబ్బు మీద బోస్ గారు అద్భుతమైన పాట రాశారు. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే, తళతళ తలలాడే నోటు తీర్చును లోటు, పెళ పెళ పెళలాడే నోటు పెంచును వేటు, బోలు మేరే బాయ్ నా మాటకు జై, బోలు మేరే బాయ్ ఈ నోటుకు జై అని రాశారు. దాంట్లో ఆయన రాశారు, అద్భుతంగా రాసి ఆవిష్కరించారు ఆయన.
మీరు రాశారా? ఆయన రాశారు.
ఇక దాంట్లో నోటు గురించి ఇంకేం చెప్పడానికి లేదు, చెప్పాల్సిన చెప్పేసిండు.
అవును, అన్ని.
అయితే మధ్యలో కట్ చేసామన్నా, ఆ ఇద్దట్లో మీకు నచ్చింది స్పెషాలిటీ రెహమాన్.
రెహమాన్ గారిది. ఈయనేమో ఒక మెలడీ అద్భుత, అంటే అతని బాణీనే ఒక తేనె పోసినట్టు ఉంటుంది. రాజాగారిది ఏ పాట తీసుకున్నా అంటే పాటలో ఆయన వైవిధ్యం ఏదో ఒకటి కంపల్సరీ ఉంటుంది, ఏది లేకుండా పాట సవ్యంగా పోదు. ఒక ఎక్కడో ఒక టచ్ చేస్తుంది. ఎన్ని పాటలు అని చెప్పాలా? నిన్ను నిన్ను తలచి మై మరచ చిత్రమే అది చిత్రమే అన్నా, ఆమని పాడవే హాయిగా,
ఏది ఏ అదే
ఎన్ననే ఎతుకుతాం. ఇంకా రెహమాన్ గారి కాడికి వస్తా, ఆయనేమో మెలడీలో ఆయనది ఒక బాణీతోటి జనాల మనసులోకి వెళ్తే, ఇతను రిధమ్ అనే ఒకటి ఉంటుంది ప్రతి పాటకి.
అవును.
ఆ రిధమ్ స్పెషల్గా ఉంటుంది ఈయనకి. ప్రతి పాట ఒక ఆ రిధమ్ బేస్ తోటి ఆ మెలడీ తోటి పోటీ పెడతాడు ఇద్దరికి. ఆ రిధంకు మెలడీకి పోటీ పెడతాడు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాడే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.